ఆనంద్ ఐ ఇన్స్టిట్యూట్ హాస్పిటల్ హబ్సిగూడలో దారుణం. సినిమా శైలిలో ఆనంద్ ఐ ఇన్స్టిట్యూట్ హాస్పిటల్ వైద్య నిర్వాహం. వైద్యం కోసం వచ్చిన చిన్నారి అన్విక మృతి. కంటిలో నలక పడిందని హాస్పిటల్కి తీసుకొచ్చిన తల్లిదండ్రులు. కంటిలో నలకను తీయాలంటే సర్జరీ చేయాలని సూచించిన వైద్యులు. శుక్రవారం మధ్యాహ్నం పన్నెండు గంటలకు అన్వికను ఆనంద్ ఐ హాస్పిటల్లో అడ్మిట్ చేశారు. సర్జరీ చేసే ముందు పాప అన్వికకు మత్తు ఇంజెక్షన్ ఇచ్చారు. మత్తు ఇంజెక్షన్ ఇచ్చిన కొద్దిసేపటికి పాప హార్ట్ ఆగిపోయింది. హార్ట్ బీట్ ఆగిపోవడంతో అన్వికను ఎల్బీ నగర్ రెయిన్బో హాస్పిటల్ తల్లిదండ్రులకు తెలియకుండానే తరలించారు. రెయిన్బో హాస్పిటల్ వైద్యులు పాప స్పృహలో లేదని నిర్ధారించారు. పాపను తీసుకువెళ్లాలని బంధువులకు సూచించారు.
హాస్పిటల్ ఎక్కడ వెళ్ళినాం, వీళ్ళదే సేమ్ బ్రాంచ్, సబ్ బ్రాంచ్ అక్కడ చందనగర్లో ఉంది. అక్కడికి వెళ్ళినాం. అక్కడ డాక్టర్లు ఏమన్నారంటే ఇక్కడ అక్కడ ఇక్కడ ఇంక్రిమెంట్స్ లేవు, ఇక్కడ మా బ్రాంచే ఉంది అక్కడ, అక్కడికి వెళ్ళండి అని చెప్పి ఇక్కడ పంపించారు. ఇక్కడ పంపించిన తర్వాత మేము చూసినాం. అయితే పాపకు కొంచెం కంట్లో నలకబడింది, తీయాలి, ఓటీలో తీసుకుపోయి తీయాలని చెప్పారు. ఓటీలో తీసుకుపోయి తీయాలని చెప్పారు. అయితే మాకేం చెప్పారు, వచ్చిన రోజు నిన్న వచ్చిన రోజు వాళ్ళు తీయ ఓటీలో తీసుకుపోయి తీయాలి తీయాలని చెప్పిన తర్వాత ఏమైందంటే వాళ్ళు నెక్స్ట్ డే వచ్చినాం సార్. పాపకు వాటర్ కానీ ఫుడ్ కానీ పాపకు వాటర్ కానీ ఫుడ్ కానీ ఏమి ఇవ్వద్దని చెప్పారు సార్. ఇవ్వలేదు, ట్వెల్వ్ దాకా ఇవ్వలేదు సార్, అసలు ఏమి ఇవ్వలేదు. సిక్స్ అవర్స్ దాకా ఏమి ఇవ్వద్దని చెప్పారు. ఇక్కడికి వచ్చిన తర్వాత ఓటీ దగ్గరికి ఓటీ ఐపీ దగ్గరికి వెళ్ళి త్రీ థౌజండ్ కట్టాం సార్. త్రీ థౌజండ్ కట్టినాం. ఓటీలో తీసుకెళ్ళారు. పాప నవ్వుకుంటా వెళ్ళింది, తీసుకెళ్ళారు. ఆపరేషన్ అయిపోయింది. ఆపరేషన్ అయిపోయింది. పాపకి ఇంతకుముందు ఏమైనా ప్రాబ్లం ఏమైనా ఉందా అని అడిగారు. అయితే చిన్నప్పటి నుంచి ఏం లేదండి, నార్మల్ జ్వరం వస్తే హాస్పిటల్ అడ్మిట్ కూడా ఏం చేయలేదు, నార్మల్గా క్లినిక్కి వెళ్తాం వస్తాం కదా అని చెప్పినాం. వాళ్ళు అడిగారు. అడిగిన తర్వాత పాపది చేస్తుంటే హార్ట్ బీట్ ఆగిపోయింది అని చెప్పారు. హార్ట్ బీట్ ఆగిపోయిందని అంటే మళ్ళీ తర్వాత వేరే డాక్టర్ వచ్చేసి లోపలికి వెళ్ళి వచ్చేసి
ఇట్లా అన్నాడు. ఇట్లా అంటే ఆ లేడీ డాక్టర్ పోయి
లోప లోపలికి వెళ్ళి లోపలికి వెళ్ళి వచ్చేసి ఆయన ఓకే రికవర్ అవుతుంది రికవర్ అవుతుంది అని చెప్పారు. మళ్ళీ బయటికి వెళ్ళమన్నారు. మళ్ళీ బయటికి వెళ్ళమన్నారు. బయటికి వచ్చేసినాం సార్. మళ్ళీ పిలిచారు, పాప స్టేబుల్గానే ఉంది, మీరేం కంగారు పడకండి కంగారు పడకండి, మొత్తం ఇంక్రిమెంట్స్ అన్ని తెప్పిస్తున్నాం అని చెప్పి చెప్పారు సార్. అక్కడ ఏం జరిగిందంటే మేము బయటికి వెళ్ళినాం. బయటికి వెళ్ళిన తర్వాత మాకు ఏం చెప్పలేదు సార్. అసలు మేము వేరే హాస్పిటల్ తీసుకుపోతున్నామా ఎక్కడని ఏం చెప్పలేదు. డైరెక్ట్ తీసుకెళ్ళారు సార్ వాళ్ళు.
ఎక్కడ
Rainbow hospital, L B Nagar Rainbow hospital తీసుకెళ్ళారు. వాళ్ళు ఏమన్నారు, అక్కడ మా పర్సన్ ఒకడు ఉన్నాడు, మా బామ్మర్ది ఉన్నాడు, పిల్ల మేనమామ ఉన్నాడు. అక్కడ ఆ డాక్టర్లు ఆల్రెడీ చెప్పిరంట, పాపకు ఇన్సులేషన్ లేదు, మత్తు ఇంజక్షన్ ఎక్కువ డోస్ ఎక్కువ ఇచ్చారు, ఇవ్వడం వల్లనే హాస్పిటల్నే చనిపోయింది, ఇక్కడ ఇదేం చేసలేదు, ఓన్లీ వెంటిలేషన్ మీదనే ఉంది, pulse rate, heart beat, brain అన్నీ ఏది లేదు, మొత్తం జీరో వెంటిలేషన్ మీదనే ఉందని చెప్పి అక్కడ డాక్టర్లు అన్నారు.
brain డాక్టర్లు చెప్పేశారు.
అక్కడ డాక్టర్లు చెప్పేశారు, మా వాడికి చెప్పేశారు. ఇక్కడ వీళ్ళు ఏమంటున్నారు అని అంటే ఇక్కడ ట్రీట్మెంట్ జరుగుతున్నది ట్రీట్మెంట్ జరుగుతున్నది నడుస్తున్నది అని అన్నారు.
ట్రీట్మెంట్ జరుగుతుంది,
ఇక్కడ ఏం లేదు,
ఇప్పటికీ అదే మాట అంటారు, ట్రీట్మెంట్ జరుగుతుంది.
ఇప్పటికీ అదే మాట.
పది గంటలు అయింది సార్, పది గంటలు అయింది సార్, పది గంటల నుంచి చూపించలేదు సార్. చూపించలేదు మాకు. పది గంటలు అవుతుంది. వాళ్ళు ఏమన్నారు, డాక్టర్ భరత్ వాచ్ అంటారు సార్ అక్కడ. ఆయన ఏమంటున్నాడు, ఏం లేదు, మీరు ఏమైనా మాట్లాడాలనుకుంటే ఇక్కడ హాస్పిటల్కి వచ్చి మాట్లాడండి అని అంటున్నారు. మీకు కౌన్సిలింగ్ ఇస్తాం. వాళ్ళు ఫోన్ చేసి మేము ఎందుకు వెళ్తాం సార్, అడ్మిట్ చేసింది ఇక్కడ, మేము మేము అక్కడికి వెళ్ళి ఎందుకు మాట్లాడతామండి, ఇక్కడ మాట్లాడతాం.
తీసుకుపోయేటప్పుడు వీళ్ళు స- మొత్తం భరోసా అంతా మాదే అని చెప్పారు.
తీసుకుపోయేటప్పుడు మేము మనకేం చెప్పలేదు మనకి సార్.
ఇప్పుడు మీరు ఏం కోరుకుంటున్నారు? ఏం కోరుకుంటున్నారు?
మాకు పిల్ల కావాలి, మాకు పిల్ల ఎట్లా నవ్వుకుంటూ వచ్చిందో హాస్పిటల్కి మాకు అట్లనే రావాలి, వేరే దగ్గర చూపించుకుంటాం.
మేము వేరే దగ్గర చూపించుకుంటాం.
ఆ లేడీ డాక్టర్ ఇక్కడికి వచ్చి మాకు సమాధానం చెప్పమనండి. అది ట్రీట్మెంట్ అయితే ఎవరు చేసిరో, పాప ఎక్కడ ఉందో అది కూడా కావాలి, చూపెట్టాలి మాకు. మేము అట్లే ఆ అన్ని.
ఇదంతా.